కార్మికుల హక్కులను కాలరాసిన MIMS ఆసుపత్రి యాజమాన్యం. Vizianagaram జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గ పరిధిలోని MIMS ఆసుపత్రి కార్మికులు గత 64 రోజులుగా నిరవధిక నిరాహార దీక్ష చేస్తున్నారు. ఫలితం మాత్రం శూన్యం. MIMS ఆసుపత్రి యాజమాన్యం బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తోంది. కార్మికులు రోడ్డున పడ్డారు. వారి కుటుంబాలు ఆకలితో అలమటిస్తున్నారు. పట్టించుకునే నాదుడే లేడు. మొక్కుబడి తంతుగా నాయకులు వ్యవహరిస్తున్నారు. వారికి న్యాయం జరిగేదెప్పుడు? న్యాయం చేసేది ఎవరు? ఈ సందర్భంగా బెల్లాన బంగారునాయుడు మరియు కె సురేష్ మాట్లాడుతూ గత 4 ఏళ్లుగా కార్మికుల హక్కులను కాలరాస్తున్నారని, ప్రశ్నించే వారిని భయపెడుతోందని, దెబ్బకుఠా దొంగల ముఠాలా తప్పించుకు తిరుగుతోందని, ఇంత జరుగుతున్నా నిమ్మకు నీరెత్తినట్లు ప్రభుత్వం వ్యవహరిస్తోందని తెలిపారు.
గత 64 రోజులుగా MIMS ఉద్యోగులు తమ న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి ఆందోళన చేస్తూ ఉన్నారు. లేబర్ అధికారులు కానీ యాజమాన్యం కానీ ఈ సమస్యని పరిష్కారం చేయడంలో చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ ఉద్యోగులు అడిగినవి చాలా న్యాయమైనవి. మాకు బకాయిలో 7 డిఏలు ఉన్నాయి, ఆ 7 డిఏలు ఇవ్వండి. 2019 నుంచి వేతన ఒప్పందం ఆగిపోయింది, ఆ వేతన ఒప్పందాన్ని అమలు చేయండి. దీంతో పాటు కాంట్రాక్ట్ ఉద్యోగులు 15 సంవత్సరాలుగా వెట్టి చాకరీ చేస్తూ ఉన్నారు, ఆ ఉద్యోగులందరినీ పర్మనెంట్ చేయండి అని చెప్పేసి పోరాడుతూ ఉన్నారు. దీంతో పాటు ఈ హక్కుల కోసం అడిగిన ఉద్యోగుల్ని, ఇద్దరు ఉద్యోగులను సస్పెండ్ చేశారు, వాళ్ళు విధుల్లో తీసుకోవాలని చెప్పేసి పోరాడుతూ ఉన్నారు. ఈ పోరాటాన్ని ఆలకించాల్సినటువంటి యాజమాన్యం ఈరోజు నిమ్మకి నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉంది. ఖచ్చితంగా ఈరోజు ఉద్యోగులందరూ యా కంఠంతో మా సమస్య స్పష్టం చేయాలి, లేకపోతే మేము పోరాటాన్ని ముందు తీసుకెళ్తాం తప్ప వెనక్కి తగ్గమని చెప్పేసి అడుగుతూ ఉంటే యాజమాన్యం చట్టాలను ధిక్కరించి ఈరోజు ఉద్యోగులు అడుగుతున్న సమస్యలపైన మాట్లాడకుండా ఈరోజు జనవరి జీతం కూడా ఈరోజు కాంట్రాక్ట్ ఉద్యోగులు ఈ రోజు వరకు ఇవ్వలేదు. డిఏలు ఇవ్వకపోవడం అనేది అన్యాయం. అత్యవసర సేవలు, వైద్య సేవలు అందించాల్సిన యాజమాన్యం ఉద్యోగులందరూ బయట ఉంటే ఆ ఉద్యోగులను పిలిపించి మాట్లాడి సమస్యలు పరిష్కారం చేసి సేవలు అందించాల్సిన యాజమాన్యం ఈరోజు ఉద్యోగులతో మేము మాట్లాడడం, కార్మిక సంఘాలతో మేము మాట్లాడడం చెప్పేసి ఈరోజు తెగేసి చెప్తా ఉంది. ఇది అన్యాయం అని చెప్పేసి ఈరోజు సిఐటియుగా మేము చెప్తా ఉన్నాం. యాజమాన్యం వెంటనే వచ్చి చర్చలు జరిపి సమస్యలు పరిష్కారం చేయాలి. ఎందుకంటే ఈరోజు అత్యవసర సేవల విభాగంలో ఉన్నటువంటి హాస్పిటల్, మెడికల్ కాలేజీలో ఈరోజు ఉద్యోగులందరూ బయట ఉంటే లోపల సేవలు ఎలా అందిస్తున్నారు? సేవలు అందుతూనే అందలేదా? విద్యార్థులు చదువు అందుతుందా అందలేదా? ఇటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. దీంతో పాటు ప్రభుత్వం ప్రకటించిన డిఏని మేము ఇవ్వము అని చెప్పేసి ఈరోజు చెప్తా ఉంది. అటువంటి మేనేజ్మెంట్ పైన కార్మిక శాఖ అధికారులు చర్యలు తీసుకోవాలి, శిక్షించాలి. అది చేయకుండా ఈరోజు యాజమాన్యానికి ఒత్తాసు పలుకుతున్నారు. కాబట్టి ఇటువంటి నిర్ణయాలకు వ్యతిరేకంగా మొత్తం ఎంప్లాయీస్ అందరూ కూడా పోరాడుతున్నారు. కాబట్టి యాజమాన్యం ముందు వైఖరి విడనాడి ఉద్యోగుల న్యాయమైన సమస్య స్పష్టం చేయాలి, లేకపోతే ఈ ఆందోళన మరంత తీవ్రతరం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ద్వారా హెచ్చరిస్తా ఉన్నాం.
MIMS యాజమాన్యం ఏ కారణం చేత ఎటువంటి కారణాలు లేకుండా ఇద్దరు ఉద్యోగుల్ని సస్పెండ్ చేయడం వల్ల ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి నిరవధిక నిరసన ఈ రోజుకి 64 రోజులుగా మేమందరం కూడా MIMS బ్రిడ్జి దగ్గర టెంట్ వేసుకొని నిరసన తెలియజేస్తున్నాము. ఈ 64 రోజులుగా కూడా MIMS యాజమాన్యం మమ్మల్ని చూడకుండా నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తుంది. ఎటువంటి చర్చలకు కూడా రావట్లేదు. వచ్చినా కూడా లేనిపోని అపోహాలు చెప్పి అన్నీ ఇచ్చేస్తున్నాము, ఏటి ఇవ్వలేదు, అన్నీ ఇస్తున్నాము, ఉద్యోగులకు అంతా న్యాయం చేస్తున్నాము, ఒక కన్న తండ్రిలాగా కన్న తల్లిలాగా చూసుకుంటున్నానని చెప్తుంది MIMS యాజమాన్యం. కానీ 4 సంవత్సరాలుగా మేము ఎన్నో ఇబ్బందులు పడి ఎంతో బాధలతో ఉద్యోగాలు చేశాము. ఈ ఎంతో బాధలు పడితే కానీ మీ అందరికీ తెలియాలి. 64 రోజులుగా ఈ ఎండల్లోనే మండి వాన పడినా కూడా టెంట్లో ఉండి మా నిరవధిక నిరసన తెలియజేస్తున్నాము. అయినా కూడా ఈ ప్రాంత ప్రతినిధులు కూడా యాజమాన్యం అబద్ధాలు చెప్పి ఇప్పటికీ కూడా పబ్బం గడుపుకుంటుంది. దీన్ని మేమంతా ఖండిస్తున్నాం. అలాగే ప్రజలందరూ కూడా ఖండించాలి. ఈ విషయం పైన యాజమాన్యం ఎక్కడైనా దిగి వచ్చి మా చర్చలు జరిపి మా న్యాయమైన డిమాండ్స్ని నెరవేర్చవలసిందిగా ఈ యొక్క విధంగా తెలియజేస్తున్నాం.